హాయ్ వివర్స్, ఈరోజు కొత్త బ్లాగ్ తోటి రోడ్ ట్రిప్ వెళ్తున్నాము. మేము మా ఫ్రెండ్స్తో కలుపుకొని హైదరాబాద్ నుంచి విజయవాడ కనకదుర్గమ్మ టెంపుల్ దర్శనానికి వెళ్తున్నాము. మేము ఇక్కడ నుంచి హైదరాబాద్ కేపీహెచ్బి నుంచి సెవెన్ థర్టీ స్టార్ట్ అయ్యాము. ఆన్ the వేలో హైటెక్ సిటీ పై నుంచి మా ప్రయాణం సాగుతుంది. ఇప్పుడే హైటెక్ సిటీ రైల్వే స్టేషన్ దాటుకొని హైటెక్ సిటీ వైపు వెళ్తున్నాము. మనకి ఇక్కడ రైట్ సైడ్లో కనపడుతున్నది యశోద హాస్పిటల్. ఈ ఏరియాలో ఇదే పెద్ద హాస్పిటల్. మనం గుడికి వెళ్ళడానికి ఆన్ the వేలో ఉన్నాం కాబట్టి గుడి యొక్క స్థల పురాణం, మిగతా డీటెయిల్స్ అన్నీ దర్శనముకు వెళ్ళే ముందు పూర్తిగా వివరిస్తానండి. కంటిన్యూగా లాస్ట్ వరకు వాచ్ చేయండి. మేము ప్రయాణిస్తున్నప్పుడు క్యాజువల్ టాక్స్ తోటి ఓల్డ్ మెమోరీస్ అవన్నీ గుర్తు చేసుకుంటూ మా ప్రయాణం సాగిస్తూ ఉన్నాము. పాటలు వినుకుంటూ సాగిస్తూ ఉన్నాము.
దీనికేమో మరకంటున్నాను.
ఎలా ఎలా అలా ఆఫ్లైన్ ఉంది, ఆఫ్లైన్ మనకు పని చేయదు కదా, ఇంట్లో చూసుకునే సరిపోతుంది కదా.
కార్పులో పెట్టినట్ట
కార్పొరేట్ పెట్టుకున్నాం, ఇంకా అర్జెంట్ ఏముంది, ఇంకా మస్తు టైం ఉంది కదా.
ఆ స్టేజ్కి వస్తుందంటే ఏం చేసినా నాకు ఉల్టనే చేస్తున్నారు అనే ఆలోచనకు వచ్చేస్తారు అనమాట కొంతమంది.
ఆర్జే గారికి. I would love you know have you on my story also, ఎందుకంటే నా లిసనర్స్ నాకు చాలా ఇష్టం and being associated with you is is so cool for me.
ఆయన ఆ స్టేజ్కి వచ్చేస్తుండే మొత్తం.
Okay, చిటుకు చిటుకు చెప్పాలంటే మీరు ఆర్జే టిఆర్ఏ టి.
అది మనిషిని కరెక్ట్ ఉండని అది.
ఇప్పుడు మేము ఇక్కడ ఐకియా దగ్గర యూటర్న్ తీసుకొని డైరెక్ట్ రింగ్ రోడ్ వెళ్ళే ఫ్లైఓవర్ ఎక్కామండి.
పాలసీ పైసలు కట్టే బదులు ఇక అట్లా అట్లా
చెవులు పనిచేస్తున్నాయి. అర్థమైంది నాకు, అర్థమైంది.
సంగారెడ్డి టాటా ఓటింగ్ చేపించి చేపిస్తాడు.
అప్పుడప్పుడు నాకెందుకు అర్థం ఇప్పుడు ఒకటి అని చెప్పి అప్పుడు మీరు
రింగ్ రోడ్ మీద ప్రయాణం సాగుతుంది. ఇప్పుడే ఉదయిస్తున్న సూర్యుడిని చూసుకుంటూ, సన్ రైజ్ చూసుకుంటూ మా ప్రయాణం సాగుతూ ఉంది.
దాంట్లో అన్నారు అనుకో, ఇప్పుడు నేను ఉంటేనేమో డోర్ తీసి కంపల్సరీ మళ్ళీ తీసుకున్నాను కొట్టినా లేదా అంటే మా కాలనీలో మొన్న హైటెక్ కాలనీలో పెట్టి దొంగతనం కొత్తవాడు ఏమో సిటీలో దొంగలు మస్తు ఇప్పుడే ఇక అటాక్ చేస్తారు, కొట్టి చంపినట్టున్నారు.
అటాక్ చేస్తారా?
మొన్న ఏదో వీడియో పెట్టిండు ఇండిపెండెంట్ హౌస్లల్లా ప్రాబ్లం.
వాడు అటాక్ చేస్తే ఏం చేయలేము, మన చేతిలో ఏముండదు. ఎంత పెద్ద పైల్వానైనా ఏమైనా.
అతను అట్లా కొడుతున్నాడు, నెత్తి మీద చంపుతాడు కదా.
అట్లా ఆశ్చర్యపోడు తప్ప
ఇక మాత్రం దొంగతనం కాలేదు ఇంతవరకు మా కాలనీలో. కాకపోతే గాడే వచ్చి నువ్వు ప్యాంట్ జేబులో కూడా దొరుకుతాయేమని, కానీ మా కాలనీలో ఇంతవరకు దొంగతనాలు అవి ఇవి లేవు అనమాట. రోడ్ సైడ్ ఉంది, ప్లస్ అంత విశాలంగా ఉంది అవి.
ఎక్కువ తిరుగుతుంటే రారాలు.
అదే అదే
అది సైలెంట్గా ఉండాలి వాళ్ళు పారి.
అనుకున్నప్పుడు ఈ సప్పుళ్ళు వస్తుండే. సో మీరు చిన్నప్పుడు ఏ సీరియల్స్ వింటుంటే, రేడియో లేకపోతే ఆ వీడియో.
మేము రింగ్ రోడ్ నుంచి ఎగ్జిట్ అయిపోయి విజయవాడ హైవేకు దిగాము. విజయవాడ హైవేలో ప్రయాణిస్తుండగా మాకు లెఫ్ట్ సైడ్లో ఒక చెరువు కనబడిందండి. ఇది ఇక్కడ కనపడుతున్న చెరువు అండి. ఇది మనకు హైవేకు లెఫ్ట్ సైడ్లో ఉంటుంది. ఇది సూర్యాపేట కంటే ముందే వస్తుందండి. నార్కట్పల్లి దాటిన తర్వాత లెఫ్ట్ సైడ్లో చిన్న చెరువు, పక్కనే టెంపుల్ ఉంటుందండి. ఒక పది నిమిషాలు ఐదు నిమిషాలు అట్లా అక్కడ రిలాక్స్ కావచ్చు. చాలా బాగుంది వ్యూ అయితే, చాలా బాగుంది. చాలా బాగా ఎంజాయ్ చేసాము ఒక పది నిమిషాలు మేమైతే అక్కడ కూర్చొని.
కొంగలను క్యాచ్ చేసి అలవాటు చేస్తానప్ప. నీకు కొత్త కొత్త కొంగలు సంగారెడ్డి చెరువులో సీజన్లు వస్తాయన్నమాట అవి. ఇక్కడ ఒక సెల్ఫీ దిగి రప్పున స్టేటస్ వేసేసాం అనుకో.
జనరల్గా మనకు చెరువులు అన్నీ ఏంటంటే ఫుల్గా నిండి ఉండి మొత్తం పచ్చని చెట్లతో కనబడుతుంది. ఇక్కడ ఈ చెరువు మాత్రం డిఫరెంట్గా ఉంది. ఇక్కడ చెరువులో వాటర్ ఎక్కువ, ఇక్కడ ఉన్న చెట్లన్నీ మునిగిపోయి మొత్తం అసలు గ్రీనరీ లేకుండా మొత్తం ఎండిపోయి ఉన్నాయి. ఇది ఒక రకమైన వ్యూ లెక్క కనబడుతుంది. అన్ని చెట్లు గ్రీన్గా ఉంటే ఇక్కడ చెట్లు మాత్రం అన్నీ ఎండిపోయి ఉన్నాయి. ఇక్కడ రకరకాలైన కొంగలు అవి ఇక్కడ నివసిస్తూ ఉన్నట్టాయి. వ్యూ అయితే బ్రహ్మాండంగా ఉంది. ఒక పది నిమిషాలు అట్లా రిలాక్స్ కావచ్చు. లాంగ్ డ్రైవ్ వచ్చిన వాళ్ళకు ఒక పది నిమిషాలు ఇట్లా రిలాక్స్ కావడానికి బాగుంటుంది ఇక్కడ.
అబ్బాయిలో మార్పు కనిపిస్తుంది, అబ్బాయిలో మార్పు కనిపిస్తుంది.
వింటున్నాడు.
మారుతావు నువ్వు అట్లే ఉంటావు.
పది నిమిషాలు చెరువు దగ్గర రిలాక్స్ అయ్యి కొన్ని ఫొటోస్ వీడియోస్ తీసుకొని అక్కడ నుంచి స్టార్ట్ అయ్యామండి. కొంచెం దూరం ప్రయాణం చేసిన తర్వాత ఒక టిఫిన్ సెంటర్ వచ్చిందండి. సెవెన్ మిడ్వేస్ అనేది ఆ హోటల్ వచ్చింది. ఆ హోటల్ దగ్గర ఆగామండి. ఇక్కడ ఇక్కడే లోపలికి వెళ్ళి లెఫ్ట్ సైడ్లో ఉంటుంది. లోపలికి వెళ్ళి టిఫిన్ చేసాము.
విజయవాడ
ఇక్కడ టిఫిన్ కూడా బాగుంది, కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంది. టిఫిన్ అయితే క్వాలిటీగానే ఉంది, బాగుంది.
Seven Midway Plaza.
సర్వీస్ కూడా బాగుంది. మీరు ఈ రూట్లో వచ్చినప్పుడు ట్రై చేయండి. ప్రాబ్లం మనీకి ప్రాబ్లం లేదు. టిఫిన్ రేట్ ఎక్కువైనా పర్లేదు అనుకుంటే క్వాలిటీగా ఉంది. వాష్రూమ్స్ కూడా చాలా నీట్గా ఉన్నాయి. సర్వీస్ కూడా చాలా బాగుంది. మాకు ముగ్గురు కలిపి tiffin, water bottle, tea, coffee కలుపుకొని సెవెన్ ఎయిటీ రూపీస్ ఏమో అయిందండి.
నీకు తీయమన్నాడా?
టిఫిన్ చేసిన తర్వాత మళ్ళీ మా ప్రయాణం విజయవాడకు కొనసాగుతుంది.
రాగానే బార్డర్లో తినాలని చెప్పి.
అదే నలభై ఇరవై ముప్పై బస్సులు ఉంటాయి పొద్దున నాలుగు గంటలకు.
గుట్ట మంచిగా ఉంది, మస్తు చెట్టు చూడు ఎట్లున్నాయి.
వర్షాలు పడ్డాయి మంచిగా అయినాయి. ఫోటోలు పెట్టారు చూడు ఇంటి వాడిది గీసారా ఈడెవడు గీసారు అయ్యేది
పదిహేను కాదు సరిగా.
వచ్చిన కాడిది.
ఇప్పుడు మనం ప్రయాణిస్తున్న బ్రిడ్జ్ మూసీ నది రివర్ బ్రిడ్జ్ అండి.
అంతా ఫాగ్ ఫాగ్ వచ్చినాయి మొత్తం కొండలకు.
మూసీ నది వంతెన మీద ప్రయాణం చేస్తున్నాం.
మేము మొన్న కర్ణాటకలో చూసిర్రా అన్న విష్ణు, ఇంతవరకు అంతకన్నా పెద్ద ఆంజనేయుని చూడలేరు ఇక ఇప్పటికైతే. తవ్వీరు కథం బట్టి మొత్తం తవ్వీరు మరి.
ఏ పడిపోయి రోడ్డు వచ్చి ఇది పడి ఉండొచ్చు. అందంగా ఉండాలి.
ఇవన్నీ లారీలు తెలుస్తలేవు, ఆగినాయి.
అన్న
కిందికించి పోవాలి.
పోనీ కిందకి వెళ్ళే చూపిస్తుంది మీద కూడా రాసింది కదా.
కిందికి పోతాం అక్కడ బోర్డు ఉంది అన్న. అట్లా అంటే నేను ఇక్కడ టెంపుల్కి ఎక్కడానికి కారు ఎక్కడానికి ఉంటుంది
ఆడ రాసి
మనం మెయిన్ రోడ్ నుంచి లెఫ్ట్ తీసుకెళ్ళాలి.
అన్నమాట ప్లేస్.
స్ట్రైట్గా వెళ్తే ఏంటంటే ఫ్లైఓవర్ వైజాగ్ వెళ్తుంది అది.
ఒకటి ఒకటి పంచర్ యూటర్న్ చేసుకోమంటున్నాను. మళ్ళీ మళ్ళీ ఇటే రావాలన్నా ఏంది ఇది?
ఇంద్ర మన దగ్గరలో గుట్టుంటే అయిపోతుంది హైదరాబాద్లో ఈ సెంటర్లో
ముందర.
ఎందుకు లేవు బంజారా హిల్స్ గుట్ట కాకుండా కిందికి పోతే కనకదుర్గమ్మ టెంపుల్ పెట్టాను.
ఏడన్నది లేదు. ఇవన్నీ టెంపుల్ పోయేటివేనా? ఇవన్నీ కార్లన్నీ అవేనేమో టెంపుల్ పోయేటోళ్ళనేమో ఆగిన. కనకదుర్గ టెంపుల్ అనే పెట్టినా అందుకే చూపిస్తుంది కదా కనకదుర్గ టెంపుల్. స్టెప్స్ రోడ్ అంటే ఇది. నువ్వు వీళ్ళకి ఎక్కిస్తా అనుకుంటున్నావు నువ్వు.
వెహికల్ పోతే వాళ్ళకి వెళ్ళి ఓకే ఓకే.
నడి స్టెప్స్ రోడ్ అని నడిచిపోయే రోడ్డు పోతా అలాగే. ఆ టెంపుల్కి ఎట్లా వెళ్ళాలి? పైకి వెళ్తుందా కారు?
పార్కింగ్ అక్కనే ఉందా? Car parking okay. కింద పాత రోడ్ ఇది రెగ్యులర్ లిఫ్ట్ ఉంటుంది, మెట్టెక్కోవాలి. అది పాత రోడ్ ఇంతకుముందు పోయింది. వెహికల్ వెళ్ళే రోడ్ ఉండే పైకి వరకు తీసి క్లోజ్ చేసేది ఇది పోతలేవు.
అవునా? ఇప్పుడు మీ దాకా పోతలేవా అయితే వెహికల్?
అది అదే అదే అది రావడం వచ్చింది నాకు.
బాగుండదు చెప్తున్నా ఇంతకుముందు. నన్ను వచ్చిపోయాడు కదా.
No parking. Israel లైన్ పెద్ద లైన్ ఉన్నది.
లట్టు ఆరని ఒకటి
పార్కింగ్ అటంట
ఇక్కడ లేదా పార్కింగ్? ఫుల్ అయిందా? ఎక్కడ మరి?
ఎక్కడ పెట్టాలి?
ఇది చూడ, పెద్ద అన్ని వెహికల్ వెళ్ళినాయి కదా, వస్తున్నాయి కదా.
ఇక చూడు కదా,
యాక్చువల్గా పార్కింగ్ ఇక్కడే ఉంటుందండి. జనాలు ఎక్కువ ఉన్నప్పుడు పార్కింగ్ ఫుల్ అవుతుందంటే కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత మనకు రైట్ సైడ్లో ఫ్లైఓవర్ కింద అయినా పెట్టుకోవచ్చు, లేదంటే ఇంకొంచెం ముందుకు వెళ్ళి రైట్ సైడు నది పై నుంచి ముందుకు వెళ్ళిన తర్వాత సీతమ్మ వారి పాదాలని పార్కింగ్ ఏరియా ఉంటుందండి, అక్కడ కూడా పెట్టుకోవచ్చు. జనాలు ఎక్కువ వచ్చినప్పుడు మాత్రం అక్కడ పెడతారు. మాకేంటంటే లక్కీ ఇక్కడ ఏంటంటే ఫ్లైఓవర్ కిందనే దొరికింది, ఇక్కడ రైట్ సైడ్లో. ఇక్కడ పార్కింగ్ చేసుకొని మేము దర్శనానికి వెళ్తున్నాము.
తెలియమో మళ్ళీ అదో పరిచయం.
ఏటే చూసుకున్నారా కార్ని?
ట్రై చేస్తూనే ఉన్నారు ఇంకా.
పెట్టారా? వచ్చాడా? మాట్లాడు.
మనకు అక్కడ దిగగానే అమ్మవారి గుడికి వెళ్ళడానికి బ్రోకర్స్ మన వెంట పడుతుంటారండి, విఐపి దర్శనం చేపిస్తాం అది ఇది అండి. అక్కడ వెళ్ళినప్పుడు ఏంటంటే చూసుకొని జాగ్రత్తగా పర్ఫెక్ట్గా చేపిస్తారు అనుకుంటున్నారు, వాళ్ళకి డబ్బులు ఇచ్చి వెళ్ళండి. మ్యాక్సిమం ఏంటంటే మీరు డబ్బులు దర్శనం చేసుకొని వచ్చిన తర్వాత ఇవ్వడం బెస్ట్ అండి. ఇక్కడ విఐపి దర్శనానికి అయితే పర్ హెడ్ ఫైవ్ హండ్రెడ్ తీసుకుంటున్నారు. మేము కూడా అట్లనే వెళ్ళాము. ఆయన యొక్క నెంబర్ అక్కడ మీకు నేను స్క్రీన్ పైన ఇస్తాను. అక్కడ వచ్చేసి టెంపుల్ కృష్ణ అని పేరు చెప్తే పంపిస్తారని చెప్పారు. ఆయన ఏంటంటే ధర్మ దర్శనానికి వెళ్ళే గేట్ దగ్గరనే ఉంటారు. ఆయన ఫోన్ నెంబర్ ఇక్కడ మీకు స్క్రీన్ పైన ఇస్తాను ముందు వీడియోలో. మీకు ఎవరికైనా అవసరం అనుకుంటే యూజ్ చేసుకోండి. నాకు ఎటువంటి రెస్పాన్సిబిలిటీ లేదు, జస్ట్ ఇన్ఫర్మేషన్ మాత్రమే ఇచ్చాను మీకు. మ్యాక్సిమం మీకు సమయం ఉంటే ధర్మదర్శనానికే వెళ్ళడానికి ప్రయత్నం చేయండి. మాకు ఇక్కడ సమయం లేదు కాబట్టి మేము ఇక్కడ తొందరగా దర్శనం చేసుకొని పంచారామాలకు వెళ్ళే ఆలోచన ఉంది కాబట్టి మేము ఈ దారి గుండా వెళ్తున్నాము. మీరు సమయం ఉంటే మాత్రం ఖచ్చితంగా ధర్మదర్శనమే చేసుకోండి. ధర్మదర్శనం చేసుకొని అక్కడే బిల్డింగ్లో మూడో ఫ్లోర్లోను ప్లస్ ఫస్ట్ ఒకటో ఫ్లోర్లో ఫస్ట్ ఫ్లోర్లో ఉచిత భోజనం ఉందండి. భోజనం అక్కడే చేసేయండి. జనాలు ఎక్కువ ఉన్నారు. మేమేం చేస్తామంటే దర్శనం చేసుకొని బయటకు వచ్చి భోజనం చేసుకొని అమరావతి వెళ్ళిపోతున్నాం కాబట్టి తొందర తొందరలో ఉన్నాం కాబట్టి తొందరగా దర్శనం చేసుకొని బయటకు వచ్చేసాము. ఇప్పుడే మా దర్శనం కంప్లీట్ అయిపోయిందండి. బయటకు వచ్చాము. దర్శనం మాత్రం చాలా బ్రహ్మాండంగా అయింది. అమ్మవారి గర్భగుడిలోకి వరకు తీసుకెళ్లారు. అక్కడ ఐదు నిమిషాలు అట్లా కూర్చొని అమ్మవారిని ప్రత్యక్షంగా చూసుకుంటూ చాలా ఆనందంగా గడిపామండి. చాలా చాలా బాగా అనిపించింది. ఈ కార్తీక మాసంలో అమ్మవారి దర్శనం చేసుకున్నాము. చాలా సంతోషం కలిగించింది మాకు. చాలా బాగుంది. ఇప్పుడు మీకు ఇక్కడ ఆలయం యొక్క స్థల పురాణము, అమ్మవారు వెలిసిన విధానం పూర్తి వివరాలు మీకు చెప్తానండి ఈ వీడియోలో. మిస్ కాకుండా ఎండ్ వరకు చూడండి. భక్తులందరూ అమ్మవారిని అమ్మలగన్న అమ్మ, ముగ్గురమ్మల మూలపుటమ్మ, బెజవాడ కనకదుర్గమ్మ అంటూ భక్తులు అమ్మవారిని కొలుచుకుంటూ ఉంటారు. మన దేశంలో గల ప్రముఖ పుణ్యక్షేత్రాలలో ఈ బెజవాడ కనకదుర్గమ్మ ఆలయం శ్రీశక్తి పీఠాలలో ఒకటిదిగా బెజవాడ కనకదుర్గమ్మ ఆలయం చాలా ప్రసిద్ధికెక్కింది. అభయప్రదామిగా భక్తుల పాలిట కొంగు బంగారంలా భక్తులచే పూజలు అందుకుంటున్న దుర్గమ్మ స్వయంగా వెలిసినట్టు పురాణాలు చెబుతున్నాయి. హైందవ పురాణాల ప్రకారం పూర్వం కీలుడు అనే యక్షుడు ఉండేవాడట. అతడు మహాశక్తి అయిన అమ్మవారి గురించి ఘోర తపస్సు చేయగా అతని భక్తికి మెచ్చిన అమ్మవారు ప్రత్యక్షమై ఏమి కావాలని కోరగా అప్పుడు కీలుడు, తల్లి ఎప్పుడు మీరు నా హృదయ స్థానంలో ఉండాలని అడిగినాడట. దానికి అమ్మవారు, రానున్న కాలంలో నేను రాక్షస సంహారం చేసి సేద తీరడానికి నీ వద్దకు వస్తానని చెప్పినాదట. కావున నీవు కృష్ణానది తీరాన పర్వత రూపాన మారితే ఆ పర్వతంపై నేను సేద తీరుతానని చెప్పినాదట. అలా చెప్పి అమ్మవారు అదృశ్యమైపోయినాదట. అప్పుడు ఆ తల్లి ఆదేశాల మేరకు కీలుడు కృష్ణానది తీరాన కీలాది పర్వతముగా మారినాడట. ఆ తరువాత ఆ ఆదిపరాశక్తి మహిషాసుర మర్దిని రూపంలో మహిషాసురుని సంవరించి కీలాద్రి పర్వతంపై స్వయంభుగా వెలిచినాదని చెబుతున్నారు. తరువాత మహిషాసురుని లాంటి రాక్షసుని చంపినందుకు అమ్మవారిని కొలవడానికి స్వయంగా దేవరాజైనటువంటి ఇంద్రుడు, మిగిలిన దేవీ దేవతలు స్వయంగా ఇంద్రకీలాద్రిపైకి వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకున్నారట. అప్పుడు ఇంద్రుడు రాకతో కీలాద్రి పైన ఉన్న అమ్మవారికి ఇంద్రకీలాద్రి అని పేరు వచ్చిందని పురాణాలు చెబుతున్నాయి. ఆ తర్వాత మాత దగ్గర లయకారుడు కూడా ఉండాలని ఆ బ్రహ్మదేవుడు ఒక యాగం చేసినాడట. యాగ ఫలితంగా ఆ పరమేశ్వరుడు జ్యోతిర్లింగ స్వరూపంగా ఇంద్రకీలాద్రిపై వెలిసినాడు. ఆ దృశ్యం చూసి పరవశించిన ఆ బ్రహ్మ మల్లికా సుమాలతో ప్రథమ పూజ చేయగా లింగానికి మల్లీశ్వరుడుగా పేరు వచ్చిందని చెబుతారు. అయితే అప్పట్లో ఆ మాత ఉగ్ర స్వరూపిణిగా ఉండడం చేత యోగులు, ఋషులు, దేవతలు తప్ప సామాన్య మానవులు మాతను దర్శించుకోలేకపోయేవారట. అక్కడే వెలిసిన శివలింగం కూడా దాదాపు కనుమరుగయ్యే సమయంలో ఆదిశంకరాచార్య వారు ఇంద్రకీలాద్రికి విచ్చేసి మాత రౌద్రాన్ని తగ్గించడానికి శ్రీచక్రాన్ని ప్రతి ప్రతిష్ఠించారు. దాంతో మాత శాంతరూపిణిగా మారింది. ఆ తరువాత దుర్గంబకు ఉత్తరాన మల్లీశ్వరుని లింగాన్ని పునఃప్రతిష్ఠ చేసినట్టు స్థల పురాణం చెబుతోంది. మహాభారత సమయంలో అర్జునుడు అస్త్రాలను సంపాదించడానికి ఇంద్రకీలాద్రి పైన ఉన్న శివుని గురించి ఘోర తపస్సు చేసినాడట. తపస్సుకు మెచ్చి ఆ పరమశివుడు అర్జునుడికి పాశుపతాస్త్రాన్ని ఇచ్చినాడట. ఇదే ఇంద్రకీలాద్రి పర్వతంపై ఇంద్రుణ్ణి ప్రసన్నం చేసుకుని దివ్యాస్త్రములను అర్జునుడు పొందినాడట.
ఇక్కడ అమ్మవారు కనకవర్ణంలో దగదగలాడుతూ భక్తులకు దర్శనం ఇవ్వడంతో ఆ అమ్మవారికి కనకదుర్గమ్మగా పేరు వచ్చిందని ఇక్కడ ఇక్కడ చెబుతున్నారు. ఇక్కడ మనం అమ్మవారి విగ్రహాన్ని పరిశీలిస్తే అమ్మవారు నాలుగు అడుగుల ఎత్తు ఉండి ఎనిమిది చేతులతో ఒక్కొక్క చేతిలో ఒక్కొక్క ఆయుధాన్ని ధరించి ఉంటుంది. అమ్మవారు చేతిలో త్రిశూలం ధరించి మహిషాసురుణ్ణి పొడుస్తున్న భంగిమలో ఉండి నవదుర్గలలో చివరి దేవతైన సిద్ధిదాత్రి అవతారంలో అమ్మ దర్శనమివ్వడం మాత యొక్క ప్రత్యేకత. ఇక్కడ అమ్మవారు వెలిసి చాలా సంవత్సరాలు అయిన తర్వాత కూడా మాతకు ఉన్న ఉగ్ర స్వరూపానికి భయపడి ఎవరూ దర్శించేవారు కారట. చాలా సంవత్సరాలు అక్కడికి సామాన్య జనం వెళ్ళేవారు కారట. అయితే ఆదిశంకరాచార్యుల వారు చేసిన శ్రీచక్ర ప్రతిష్ఠ తర్వాత అక్కడే ఉన్న బెస్తవారు ఎక్కువగా పూజించేవారట. కొంతకాలం తర్వాత చుట్టుపక్కల ఉన్న ప్రజలు మాత దర్శనానికి రావడం మొదలైందట. అక్కడే ఉన్న చిన్న రావి చెట్టు కింద గుడిలా నిర్మించి అమ్మవారి దర్శనం మొదట అక్కడ స్టార్ట్ అయిందట. పంతొమ్మిదవ శతాబ్దం చివరి కాలం నుంచి నేటి ఇప్పటి వరకు ఆలయం మెల్లమెల్ల మెల్లగా అభివృద్ధి చెందుతూ ప్రజెంట్ ఈ పరిస్థితుల్లో ఉంది.
ఉంది ఉంది, నాలుగైదు వేలు దాకా ఉంది నా దగ్గర కూడా క్యాష్.
నాకు ఏం లేవు, ఉన్న ఐదు వందలు.
ఏమి?
మీకు ఇక్కడ స్క్రీన్ పైన కనబడుతున్న నెంబర్ టెంపుల్ కృష్ణదండి. దర్శనం కోసం అవసరమైతే యూజ్ చేసుకోండి. మా సైడ్ నుంచి ఎటువంటి రెస్పాన్సిబిలిటీ లేదు. మేము దర్శనం ముగించుకొని కిందికి వచ్చామండి. ఇప్పుడు లంచ్ చేయడానికి ఈ టెంపుల్ దగ్గరలో ఉన్న మెస్కు వెళ్తున్నాము. వెళ్తూ వెళ్తూ ఆన్ the వేలో ఇక్కడ రైట్ సైడ్లో మీకు ఒకటి చాలా పురాతనమైన కట్టడాలు కనబడతాయండి.
పాతేమో శిలాశాసనం ఉన్నాయి కార్తీక్.
ఈ కట్టడాలు అక్కన్న మాదన్న గుహలని ఇక్కడ పురావస్తు శాఖ వారు ఇక్కడ నోటీస్ బోర్డులో రాశారండి. దీని గురించి అయితే నాకు పూర్తి చరిత్ర తెలియదు. ఒకవేళ మీకు ఎవరికైనా తెలిసి ఉంటే ఈ చరిత్ర ఏందో కామెంట్ చేయగలరు. దేనికోసం ఈ గుహలు ఉన్నాయి అని మీరు చెప్పగలరు. ఇక్కడైతే పూర్తిగా శిథిలావస్థకు చేరిన గుహలు కనబడుతున్నాయి. ఇక్కడైతే పురావస్తు శాఖ వారు బోర్డు పైన ఏంటంటే అక్కన్న మాదన్న గుహలని చెబుతున్నారు. గుడి నుంచి కిందికి వచ్చిన తర్వాత రైట్ సైడ్లో కనబడుతుందండి. ప్రసాదం కౌంటర్కు కొంచెం ముందుగా కనబడతాయండి. ఇవి దాటి కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత మనకు రైట్ సైడ్లో ప్రసాదం కౌంటరు, పులిహోర అవన్నీ అక్కడ దేవస్థానం వాళ్ళు అమ్ముతున్నారండి. దర్శనం కంప్లీట్ చేసుకున్న తర్వాత ప్రసాదం అక్కడ మీరు కొనుక్కోవచ్చు. రైట్ సైడ్లో కనబడుతుంది. ఈ వీడియో స్టార్టింగ్లో కూడా నేను చెప్పాను మీకు లెఫ్ట్ సైడ్లో కనబడుతుంది. అక్కడ లడ్డు వచ్చేసి పదిహేను
ఇక్కడ నుంచి చూస్తే గుహలు వస్తాయి, ఇక్కడ నుంచి చూస్తే.
వస్తున్నా వస్తున్నా, అట్లనే ఉండు.
రూపాయలేమో ఉంది.
నువ్వు ఇట్లనే వాడు.
మిగతా పులిహోర ప్యాకెట్లు అవన్నీ అమ్ముతున్నారు, చూసి కొనుక్కోండి.
మేము అక్కడ నుంచి దర్శనం కంప్లీట్ చేసుకుని బయటకు వెళ్ళిన తర్వాత కొంచెం ముందుకు బయట నడుచుకుంటూ వచ్చి ఆటో ఎక్కాము. కొంచెం ఒక హాఫ్ కిలోమీటర్ దూరం వెళ్ళిన తర్వాత సిగ్నల్ చౌరస్తాలో లెఫ్ట్ సైడ్లో శ్రీ వీరాంజనేయ మెస్ ఉంటుంది. అక్కడ భోజనం చేసాము. ఓకే, పర్లేదు, బాగానే ఉంది. మాకు వ్యాలిడ్ ఫర్ మనీ అనిపించింది. అరటాకు భోజనం పెట్టారు అక్కడ, మంచిగా ఉంది. మీరు కూడా ఒకవేళ అవకాశం ఉంటే అక్కడ భోజనం చేయండి. గుడిలో అన్న అన్నదా అన్నప్రసాదం పెడుతున్నారు కానీ జనాలు ఎక్కువ ఉన్నారని చెప్పి మేము ఇక్కడ బయటకు వచ్చేసామండి.
కొంచెం పచ్చడి ఏమన్నా
ఏం కొంచెం వేయాలి.
నేను నీకు కొద్దిగా.
నెక్స్ట్ పంచారామ క్షేత్ర వీడియోలు వస్తాయండి. Please like and subscribe and follow.